నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైనే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. ఓవైపు ఎన్నికల వేడి, హై వోల్టేజ్ పాలిటిక్స్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున రాళ్ల రాజకీయం, అంటే రాళ్ల దాడుల రాజకీయం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. మొన్నటికి మొన్న శనివారం సీఎంగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన జరిగినటువంటి దాడి ఘటనకు సీక్వెన్స్ గానే ఇవాళ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు కాన్వాయ్ మీద, చంద్రబాబు పైన, మరోవైపు జనసేన అధినేతగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ వారాహి వాహనం పైన కూడా ఇవాళ రాళ్ళు రువ్వినటువంటి కొంతమంది ఆగంతకులు పెద్ద ఎత్తున దాడులకు పాల్పడుతున్నారు. అసలు అధినేతల పైన ఇవాళ రాళ్ల దాడుల రాజకీయం ఎందుకు జరుగుతోంది? మరోవైపు సీఎం జగన్ దాడి మొదటి రోజు జరిగింది కాబట్టి శనివారం, దాని తర్వాత సీక్వెన్స్ గా వీళ్ళ ఇద్దరి ఇరువురు ప్రధాన నేతలు కూడా జరిగినటువంటి నేపథ్యంలో అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన దాడి ఘటన, దాని తర్వాత జరిగినటువంటి పరిణామాలు, హత్యాయత్నంగా చిత్రీకరించడం, అసలు ఏం జరిగింది, వాస్తవంగా అక్కడ ఏం జరిగింది, అది ఆ అంశాన్ని భద్రతా వైఫల్యంగా చూడాల్సినటువంటి అవసరం ఉందా? ఎందుకంటే రాయి దాడి జరిగినటువంటి నేపథ్యంలో అది జరిగింది ఆషామాషి వ్యక్తి మీద కాదు, స్వయంగా రాష్ట్రంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా సీఎం జగన్ మీద జరిగినటువంటి దాడిగానే ఖచ్చితంగా అందరూ పరిగణించాలి. ఇట్లాంటి సందర్భాల్లో సీఎం సెక్యూరిటీ వింగ్ ఉన్నటువంటి బాధ్యతలు ఏ విధంగా ఉంటాయి, ఎవరి వైఫల్యం ఉంది, ఇంటెలిజెన్స్ విభాగం వైఫల్యంగా పరిగణించాలా, లేదంటే దీని వెనకాల ఏమన్నా టీడీపీ ఆరోపిస్తున్నట్టుగా పెద్ద ఎత్తున ఒక ఎత్తుగడ సింపతి గేమ్ ప్లాన్ ఏమైనా ఉందా? అసలు ఆ దాడుల వెనకాల ఏం జరుగుతోంది, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎటు దారి తీస్తున్నాయి, మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు, పొలిటికల్ అనలిస్ట్ గా ఉన్నటువంటి kotha Ravindra Babu గారు మనతో పాటు జాయిన్ అవుతారు. నమస్తే రవీంద్రబాబు గారు.
నమస్తే.
ఏం సార్, ఆంధ్రప్రదేశ్లో గత రెండు రోజుల నుంచి పెద్ద ఎత్తున రాళ్ల దాడుల రాజకీయం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. ఎప్పుడైతే సీఎం జగన్ పైన జరిగినటువంటి దాడి తర్వాత, ఇక తర్వాత మరుసటి రోజే చంద్రబాబు మీద దాడి జరగటం, ఆ రోజే పవన్ కళ్యాణ్ మీద వారాహి మీద దాడి జరగటాన్ని ఎట్లా చూస్తున్నారు? ఏ అంశాలు మనం దీంట్లో పరిగణన తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది?
సో మొదలుగా సీఎం వైఎస్ రాజ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడైనా, ఇంకో ఏ వ్యక్తి ఏ పొలిటీషియన్ మీద రాళ్ల దాడైనా ఈ రాళ్ల దాడులు జరగటం అవాంఛనీయం కాదు. ఏ ప్రజాస్వామ్య వాది వాది కూడా దీన్ని సమర్థించరు. ఇది చాలా దురదృష్టకరమైన చర్య. ఇటువంటి రాజకీయాలు ఏ పార్టీలు ఏ వ్యక్తులు చేయకూడదు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మొదటిది. రెండోది, ఆ దేవుని ఆశీస్సుల వల్ల, ప్రజల దీవెనల వల్ల మన ముఖ్యమంత్రి గారు జగన్ రెడ్డి గారు క్షేమంగా ఉన్నారు, చాలా సంతోషం. ఈ దాడిని ఖండిస్తున్నాం. మూడోది ఏంటంటే, మనం ఈరోజు నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, నిష్పక్షపాతంగా అనాలిసిస్ చేద్దాం ఉన్నది ఉన్నట్టు.
ఎగ్జాక్ట్లీ.
సో దాడి అనేది ఇప్పుడు జగన్ రెడ్డి గారి మీద ఒక్కసారి మొదటగా ఆంధ్రప్రదేశ్లో ఈ రాళ్ల రాజకీయం స్టార్ట్ అవ్వాల. గతంలో చాలా సందర్భాల్లో మన గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడి మీద చాలా సందర్భాల్లో దాడులు జరిగినాయి, రాళ్ల దాడులు జరిగినాయి మీటింగ్స్లో.
సో ఇది జరిగినాయి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా దాడులు జరిగినటువంటి ఘటనలు ఉన్నాయి.
ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ తర్వాత కూడా రాళ్ల దాడులు జరిగినాయి. ఈ రాళ్ల దాడులు ఇట్లా జరగటం ఎవరు సమర్థించే వ్యవహారం కాదు, చాలా తప్పు, అందులో అనుమానం ఏం లేదు.
కానీ వాస్తవానికి ఇంత పెద్ద దీన్ని రభస చేస్తున్నప్పుడు కూడా సీఎం జగన్ మీద జరిగిన పడినటువంటి రాయి ఒకటే. కానీ గతంలో జరిగినటువంటి ఉదంతాలు, ఇన్సిడెంట్స్, తెలంగాణ మూమెంట్ అప్పుడు కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అప్పట్లో జరిగిన ఇన్సిడెంట్స్ తీసుకుంటే చంద్రబాబు మీద రంగారెడ్డి జిల్లాలో పడిన రాయి కాదు, రాళ్ల దాడులే జరిగింది. కడపకి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు మీద కూడా రాళ్ల దాడి జరిగింది. రాళ్ల దాడులు అనేది మీరు అన్నట్టుగా సహజంగా జరిగేవి. కానీ దీన్ని ఇంత రాద్ధాంతం చేయాల్సినటువంటి అవసరం ఉందా ఎన్నికల సమయంలో అనేది క్వశ్చన్.
ఇది ఒకటి ఎన్నికల సమయం, రెండోది దీన్ని రాజకీయంగా లబ్ధి పొందటం కోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తున్న సందర్భం, మూడోది ఈ ఒక్క ముఖ్యమంత్రి గారి మీద జరిగిన దాడి ఏదైతే ఉందో దాన్ని పెద్ద ఎత్తున ప్రచారంలోకి తీసుకొస్తున్నారు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్. ఇది ఒక వివాదాస్పదం అవుతుంది. దీని మీద రకరకాల కామెంట్స్, విమర్శలు వస్తున్నాయి. దీన్ని మనం పూర్తిగా ఒకసారి విశ్లేషించినట్టయితే ఎందుకు ఈ విధంగా ఇది దుమారం చెలరేగింది, ఇది ఒక రాజకీయ కోణంలోకి ఎందుకు టర్న్ తీసుకున్నది మనం ఒకసారి ఆలోచించినట్టయితే ఎన్నో అనుమానాస్పదమైన క్వశ్చన్స్ ఉత్పన్నం అవుతున్నాయి ప్రజల్లో. ఈ ఒక్క పర్టికులర్ ఇన్సిడెంట్స్లో నిన్న విజయవాడలో మొన్న జరిగినటువంటి సింగ్ నగర్లో జరిగిన ఒక రాయి ఉదంతం ఎందుకు ఇంత రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుందనేది మనం పరిశీలిస్తే రకరకాల అనుమానాలకు తావునిస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
ఏమిటా అనుమానాలు? ఒకటి, ఆయన స్వయాన ముఖ్యమంత్రి గారు, ఐదు అంచెల భద్రతా వ్యవస్థ ఆయనకు ఉంది, ఆయన జెడ్ కేటగిరీలో ఉన్నారు, మూడు వందల మంది సెక్యూరిటీ ఆయన కాపలా ఉంటారు, ఇంత పెద్ద సెక్యూరిటీ ఉంటుంది. ఆయన ఎప్పుడు వెళ్ళినా గతంలో ఇంతకుముందు పరదాలు కట్టుకొని బారికేడ్స్ కట్టి జనాన్ని కంట్రోల్ చేసి ముందుగా ఆయన వచ్చే ప్రాంతం మొత్తం పోలీస్ కస్టడీలోకి తీసుకుంటారు. ఆ ఏరియాలో ఉన్న హై రైజ్ బిల్డింగ్స్ కానీ ఇంకేదన్నా ఆ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలని క్షుణ్ణంగా పోలీసులు పరిశీలించి దాన్ని అంతా వెరిఫై చేసి క్లియరెన్స్ తీసుకున్న తర్వాత ఆయన మార్గాన్ని క్లియరెన్స్ ఇస్తారు, ఎందుకంటే ముఖ్యమైన ముఖ్యమంత్రి కాబట్టి.
అవును.
అటువంటి సందర్భంలో ఆ రోజు మొన్న జరిగినటువంటి దాడిలో ఆ పోలీస్ క్లియరెన్స్ ఎందుకు ఆ విధంగా జరిగింది? నంబర్ వన్ అనుమానాస్పదం. నంబర్ టూ, ఆ రోజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో కరెంట్ ఎందుకు పోయింది? కరెంట్ పోవటానికి కారణం ఏంటి? ఒకవేళ కరెంటు పోయింది, ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ పోలీసు వ్యవస్థ ఎందుకు చేయలేదు? కరెంటు తీపిచ్చింది ఎవరు? ఇది చిన్న విషయం కాదు.
సీఎం పర్యటన సందర్భంగా ఆ రూట్ లో రూట్ మ్యాప్ ఉండి కూడా కరెంటు పోయిందంటే
కరెంట్ పోయింది, ఓకే, అది అది కారణం ఏంటి తెలుసుకోవాలా. ఒకవేళ కరెంటు పోతుందా లేకపోతే కరెంటు పోయినా ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ ఉండాలా. మూడోది, రాయ వచ్చింది ఒక వివేకానంద స్కూల్ నుంచి వచ్చింది, అది జీ ప్లస్ వన్ బిల్డింగు. ఆ బిల్డింగు ముందుగానే సీఎం విజిట్లో అక్కడికి వస్తున్నప్పుడు ఆ బిల్డింగ్ని సీఎం పోలీసు వ్యవస్థ ముందుగానే ఆ బిల్డింగ్ లోపల క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని స్వాధీనం చేసుకోవాలా. ఆ రోజు బిల్డింగ్కు హాలిడే ఉంది స్కూల్కి. ఏదేమైనా సీఎం వచ్చే రోజు స్కూల్స్ అన్ని బంద్ చేస్తారు, చెట్లన్నీ కొట్టిచ్చేస్తారు, అన్నీ సురక్షితంగా సేఫ్గా ఆయన తీసుకెళ్తారు. ఈ రోజు జరిగిన మొన్న జరిగిన దాడిలో ఆ బిల్డింగ్ని ఎందుకు ముందుగా పరిశీలించలేదు, పోలీసు ఆధీనంలోకి ఎందుకు తీసుకోలేదు, అదొక అనుమానం. ఇంకొక అనుమానం, ఓకే రాయి ఆ స్కూల్ నుంచి వచ్చింది, వచ్చిన వెంటనే పోలీసులు ఇమ్మీడియట్గా ఆ బిల్డింగ్ వివేకానంద స్కూల్ బిల్డింగ్ని సరౌండ్ చేసి చుట్టుముట్టి అందులో కనుక వెతికినట్టయితే అగంతుడు దొ దొరికే అవకాశం ఉంది కదా. నంబర్ ఫోర్, ఇంకొక అనుమానాస్పదమైన అంశం ఏంటి, సీఎం వాహనం అనేది బుల్లెట్ ప్రూఫ్ వాహనం, చాలా పెద్ద వ్యవస్థ ఉంటుంది అందులో. అటువంటప్పుడు ఆ
కానీ ఇక్కడ ఇంకో డౌట్ ఏంటంటే, సహజంగా మీరు అన్నట్టుగా సీఎం వాడే వాహనం బుల్లెట్ ప్రూఫ్, కానీ లోపల ఉంటాయి, ఆయన బయట ఓపెన్ టాప్ మీద ఉంది. కానీ పక్కన ఉన్నటువంటి పోలీసులకి పెద్ద ఎత్తున బుల్లెట్ ప్రూఫ్ సంబంధించినటువంటి బ్రీఫ్ కేసులు ఉంటాయి, ఎమ్మటే అది ఓపెన్ చేస్తారు. కానీ ఇక్కడ ఆ సిచ్యువేషన్ లేదు.
సీఎం చుట్టూతా సఫారీలో సఫారీలో నల్ల స్పెట్స్ పెట్టుకొని ఉంటారు, ఆరుగురు నుంచి ఏడుగురు దాకా చుట్టూ రౌండ్ ఉంటారు.
అవును
వాళ్ళ చేతిలో మన అందరం చూస్తున్నట్టు బ్రీఫ్ కేసు ఉంటుంది, అది బ్రీఫ్ కేసు కాదు, bullet proof jacket. Bullet proof jacket ఎప్పుడు కూడా సీఎంకి ఏ ఇబ్బంది కలగకుండా అలర్ట్గా ఉంటారు. కనీసం పూలు ఇసిరేసినా కూడా పువ్వు కూడా సీఎం మీద పడకుండా బుల్లెట్ ప్రూఫ్ జాకెట్తో అడ్డు పెట్టి దాన్ని సంరక్షించుకునే సిస్టమ్, వ్యవస్థ, ప్రోటోకాల్ పోలీసులు పాటిస్తారు. మరి ఆ రోజు ఆ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ఎందుకు లేదు అక్కడ పరిసరాల్లో వాళ్ళ దగ్గర, ఆ సఫారీలో కాపలా కాసే పోలీసు వ్యవస్థ దగ్గర దాన్ని వెంటనే ఎందుకు ఓపెన్ చేయలేదు? నంబర్ త్రీ, ఆ రాయి దాడి ఎప్పుడైతే జరిగిందో పోలీసులంతా సరౌండింగ్ ఉన్న సఫారీలో వాళ్ళంతా ఆయన చుట్టుముట్టేసి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ పెట్టుకొని వాహనం లోపలికి తీసుకెళ్లాలా?
అవును,
వీళ్ళంతా కింద కూర్చొని ఎందుకున్నారు?
సరౌండ్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
సరౌండ్ చేయాల, కింద కూర్చొని ఎందుకున్నారు? అది అర్థం కాని అంశం. తర్వాత ఇంకా ఆలోచించినట్టయితే మనం గతంలో చంద్రబాబు నాయుడు మీద ఈ మధ్య కాలంలో పలమనేరు దగ్గర జరిగిన దాడి కానీ ఈ ఈ మూడు సంఘటనలు జరిగినాయి. ఆ మూడు సంఘటనలు జరిగిన దాడిలో పోలీసు వ్యవస్థ వెంటనే ఆ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ పెట్టి అడ్డు పెట్టి వెంటనే చుట్టుముట్టేసి లోపలికి తీసుకెళ్లి ప్రొటెక్ట్ చేశారు.
అవును, అది నలుగురు కనుక ఓపెన్ చేస్తే మనిషి సరౌండెడ్ మొత్తం అయిపోతుంది, ఒక సురక్షితంగా వెళ్ళిపోవచ్చు.
అయిపోయి సురక్షితంగా లోపలికి లోపలికి తీసుకెళ్తారు, పరిస్థితి ఉండదు.
నిజం కాల్పులు జరిపినా కూడా పడే పరిస్థితి ఉండదు.
ఆ పరిస్థితి గతంలో ఈ మధ్య చంద్రబాబు నాయుడు మీద జరిగిన దారిలో అట్లా జరిగింది. ఈసారి మరి ఇది ముఖ్యమంత్రికి ఇట్లా జరగటం ఎవరు బాధ్యత వహించాల్సి ఉంటుంది? సో ఈయన ప్రతిపక్ష నాయకుడు కాదు, స్వయాన ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నాడు. ఈ పొజిషన్లో ఉన్నప్పుడు పోలీసు వ్యవస్థ ఆయన చేతిలో ఉంటుంది, నిఘా వ్యవస్థ ఆయన చేతిలో ఉంటుంది, ఇంటెలిజెన్స్ మొత్తం ఆయన చేతిలో ఉంటుంది. ఇది మరి ఎక్కడ అబ్జర్వ్ చేయలేకపోయారు, ఎందుకు చేయలేకపోయారు? Question number one. Police వ్యవస్థ ఆయన చేతిలో ఉన్నప్పుడు ఇది నిఘా ఫెయిల్యూరు లేకపోతే భద్రతా ఫెయిల్యూరు అని అంటే దాని బాధ్యత ఎవరు తీసుకోవాలా? ప్రతిపక్ష నాయకుడు కాదు కదా, ఆయన స్వయాన ముఖ్యమంత్రి. గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద దాడి జరిగినప్పుడు రకరకాల విమర్శలు అప్పట్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విమర్శలు ఏం చేశారు? రాళ్లతో ఎవరినన్నా చంపేస్తారా? రాళ్లతో చంపేయటానికి ఈయన ఏమన్నా అది పిచ్చుక పావురమా, రాళ్లతో చంపేస్తారా అని అప్పట్లో ఉన్న మంత్రివర్యులు కొడాలి నాని కానీ అంబటి రాంబాబు కానీ పెద్దవాళ్ళు మంత్రివర్యులు రకరకాల కామెంట్ చేశారు.
పావురమా పిచ్చుకా అన్నారు.
అసలు రాళ్లతో మనుషులు చంపటం ఏంటి? నంబర్ వన్, ఆయన పిచ్చుకు కాదు పావురం కాదు. నంబర్ టూ, ఎవరు రాళ్ళేసి ఉంటారంటే ఆయన చేసిన అరాచకాలు భరించలేక ఆయన ఆగడాలు భరించలేక, ఆయన ఫెయిల్యూర్ ప్రామిసెస్ అయ్యిందో దాంతో కోపోద్రితులై జనం రాళ్ళు వేశారు. ఇది గతంలో
అని గతంలో వాళ్ళు చెప్పారు. కానీ ఇవాళ ప్రభుత్వ
ఎర్రగొండపాలెంలో కానీ పలమనేరు దగ్గర జరిగిన సంఘటనగా వాళ్ళు అన్నారు.
సో ప్రతిపక్ష నేత మీద అప్పుడు పథకాల మీద ఆయన మీద కోపం ఉంటే మరి ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద ప్రజలకు ఎందుకు కోపం ఉండకూడదు?
ప్రజలకు కోపం ఉండటానికి అవకాశం లేదు. ఎందుకంటే ప్రజల ఆశీర్వచనాలు ఈయనకున్నాయి. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు కదా, ఇంటింటికి డబ్బులు వెళ్తున్నాయి కదా, మేనిఫెస్టో నైంటీ ఎయిట్ పర్సెంట్ అమలు చేశారు కదా, నైంటీ నైన్ కుటుంబాలు లబ్ధిదారులు ఉన్నారు కదా ఆయన రాష్ట్రంలో. అటువంటిప్పుడు వాళ్ళు రాళ్ళు వేసే పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఇవన్నీ వైసీపీ నేతలు చెప్పే పరిస్థితులు, కానీ వాస్తవానికి భిన్నంగా ఉంది గ్రౌండ్ లో అనేది కదా ఇవాళ ఈ ఉదంతాలు చూస్తుంటే అర్థమవుతుంది.
ఎందుకు వచ్చింది రాళ్ళు? అది దానికి ఇప్పుడు ఒక పక్కన మనం చెప్పేదానికి ఇక్కడ జరిగిన పరిస్థితికి మరి సింక్ సింక్ అవట్లే సింక్ అవట్లే
ఎంటైర్ సింక్ అవట్లా. మొన్నేమో అనంతపూర్లో గుత్తి దగ్గర చెప్పులు విసిరారు, ఇప్పుడేమో రాళ్ళు విసిరారు,
చెప్పులు వేసారు. ఇంకా రెండో అనుమానం ఏముంది, రాయి వచ్చింది తగిలింది, ఆ తగిలిన రాయి అదేదో మనకి కోఇన్సిడెన్స్ ఏంటంటే వై ఆకారంలో కట్ అయింది, సరే పర్వాలే. గమ్మత్తు ఇక్కడ ఇంకొక అనుమానం ఏంటంటే రాయి చీఫ్ మినిస్టర్ గారు తగిలింది లెఫ్ట్ ఐకి, తర్వాత పక్కనే ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ కంటికి తగిలింది, ఆ తర్వాత అది కిందకెళ్ళా, అదే రాయి ఈయనకి తగిలి ఆయనకి తగిలి కింద సీఎం గారి కాలికి తగిలింది.
తర్వాత కిందికి వెళ్ళిపోయింది.
ఇది ఒక అనుమానం.
మరి అక్కడ కాలుకు తగిలిందని కోట్ చేస్తున్నారు, హాస్పిటల్లో కట్టు కూడా కట్టారు.
కట్టు కట్టారు.
కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే రెండు విజువల్స్ బాగా వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. ఒకటి, జగన్మోహన్ రెడ్డికి పెద్ద ఎత్తున గజమాల వేశారు, ఆ గజమాల తగిలింది అనేది ఒక ఒక రకమైనటువంటి వాదన ఇవాళ ఓ చర్చలో ఉంది. కానీ ఆ గజమాలను పక్కకు నెట్ నెట్టేశారు. నెట్టినప్పుడే ఈయన కొంచెం తగిలినట్టుగా, ఆయనకు అప్పుడే తాకినట్టుగా కనిపించింది బొమ్మ విజువల్స్ చూస్తుంది. కానీ ఇంకొక విజువల్ ఏం రన్ అవుతుంది, మీరు ఏదైతే వివేకానంద స్కూల్ పక్కన చెప్పారో ఆ స్కూల్ బిల్డింగ్ ఆపోజిట్ గా ఉన్నటువంటి ఒక లేడీ జనరల్ గా అభిమాన నేత వచ్చినప్పుడు వీడియో తీస్తూ వీడియో తీస్తుంటారు సిటిజన్స్ అందరూ కూడా.
వీడియో వీడియో
ఆ సందర్భంలో ఆమె తీసినప్పుడు వీడియోలో స్వయంగా రాయి కనపట్లేదు, కానీ రాయి తాకి కిందికి పడిపోయినటువంటి విజువల్ క్లియర్ గా కనిపిస్తుంది. అప్పుడు కాలు తగిలిందని నమ్మాలా, లేకుంటే కాలు కావాలని కట్టుకట్టారా, లేదంటే నిజంగానే ఇద్దరికి తాకి కిందికి పడిందా? జగన్ గారు తాకటం అయితే ఆయన ఇట్లా కనిపిస్తుంది విజువల్స్. అసలు ఏంటి అసలు అంటే ఇవంతా కట్టుకథల్లాగా ఉన్నాయా, నమ్మశక్యంగా ఉందా, లేకుంటే ఎక్కడ సింక్ కాకుండా కనిపిస్తుంది?
లేదు తగల లేదు కట్టు కదా, నేను నేను కట్టు కథ కాకపోవచ్చు. గజమాలతో ఈయనకి తగిలి పక్కనున్న వెల్లంపల్లి శ్రీనివాస్కి తగిలి ముఖ్యమంత్రి గారి కాలుకి తగిలి గజమాల వల్ల తగిలింది అని కాకుండా ఇంకొక వీడియో మనకు క్లియర్గా తెలుస్తుంది, ఏదో ఒకటి వచ్చేసింది తగిలింది. ఇక్కడ అనుమానం ఎవరికి అర్థం కాని అంశం ఏంటంటే సీఎం కంటికి తగిలింది, పక్కన వెల్లంపల్లి శ్రీనివాస్ తగిలింది, సీఎం కాలికి తగిలింది, అదొకటి బాగానే ఉంది. రెండో అంశం అర్థం కాంది, ఆ రాయి ఎక్కడికి వెళ్ళింది, దానికి ఏమైనా కాళ్ళు వచ్చి నడిచిపోయి ఆ రాయి ఇప్పటి వరకు ఆచూకీ లేదు, ఆ రాయి ఏమైంది, నంబర్ వన్. ఇది ఆ జనానికి అర్థం కాని అంశం. ఇప్పుడు మూడోది, ఆ రోప్ టీమ్ ఒకటి ఉంటుంది, వెహికల్కి ముందు ట్వంటీ ఫీట్ డిస్టెన్స్ దాకా ఎవరిని అలో చేయరు. ఈ రాయి ట్వంటీ ఫీట్ డిస్టెన్స్ ఆ పక్కన స్కూల్ నుంచి వచ్చింది, దాన్ని పసిగట్టే దాంట్లో మనం ఫెయిల్ అయ్యాం. ఇప్పుడు ఫారెన్సిక్ నిపుణుల రిపోర్ట్ వచ్చింది, ఆ రిపోర్ట్లో ఏముంది, ఆ రాయి అని చెప్పట్లేదు కానీ ఒక బలమైన పదార్థం వచ్చి ఆయనకి తగిలింది అన్నారు.
ఇ- ఇవన్నీ ఇప్పుడు ప్రజెంట్గా వస్తున్నాయి. మూడోది ఇంకొకటి అన్నిటికంటే అనుమానాలకు కారణం ఏంటంటే,
అంటే కాదు కాదు ఇక్కడ కాదు కాదు అసలు లాస్ట్కి ఏమైందంటే ఆ రాయి కాదని బలమైన సబ్స్టెన్స్ అంటున్నారు. హత్యాయత్నం అనేది ఇవాళ వైసీపీ నేతలందరూ గగ్గోలు పెడుతున్నారు.
లే హత్యాయత్నం కింద వెల్లంపల్లి శ్రీనివాసు రిపోర్ట్ని బేస్ చేసుకొని త్రీ not seven కింద కేసు బుక్ చేశారు, అది అయిపోయింది. అయితే ఇప్పుడు అర్థం కాని అంశం ఏంటంటే, ఇంతకు ముందు జరిగిన ఇదే సిచ్యువేషన్లో చంద్రబాబు నాయుడుకి జరిగిన వచ్చిన కామెంట్స్ ఇప్పుడు దీనికి వర్తించవా? అది ఏమైంది, ఎందుకు అట్లా జరుగుతుంది? అదే ఫార్ములా దీనికి వర్తిస్తుంది కదా. ఆ తర్వాత ఇంకొక అంశం ఏంటంటే, కింద రోప్ టీము అంత డిస్టెన్స్ పెట్టి ఎందుకు చేయలేదు? ఇవి ఈ సెక్యూరిటీ సఫారీలో ఉన్నప్పుడు ఎందుకు కూర్చున్నారు? అది అయిపోయింది. అయిపోయిన తర్వాత రాయిగా దాడి జరిగిన తర్వాత ఆ వై షేప్లో అక్కడ కట్ అయిన తర్వాత బస్సు లోపలికి వెళ్ళి ఆ విజువల్ విండో దగ్గరే కూర్చొని ట్రీట్మెంట్ ఇవ్వవలసిన అవసరం ఏంది జనాన్ని అందరికీ చూసే విధంగా? ఆ బస్సులో ఫుల్ ఎక్కిప్పుడు బస్సు అది ఆర్డినరీ బస్సు కాదు, లోపల అన్నీ ఉంటాయి, బెడ్ ఉంటుంది, రెక్లైనర్ చైర్ ఉంటుంది, పడుకోవటానికి అన్ని రకాల ఏర్పాట్లు ఉంటాయి, ట్రీట్మెంట్కి ఫెసిలిటీ ఉంటుంది.
అంబులెన్స్ ఉంటుంది సీఎం కాన్వాయ్లో.
అక్కడెక్కడో లోపలికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇవ్వకుండా ఆ విజువల్ విండో దగ్గర అందరు చూసే విధంగా ఆయనకి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? అదొక అనుమానం. రెండో అనుమానం, సంఘటన జరిగిన తర్వాత పది నిమిషాల్లో అన్ని ప్రాంతాల్లో చంద్రబాబు నాయుడికి అగనెస్ట్గా ప్లకార్డులు పట్టుకొని ప్రదర్శనలు చేస్తూ చంద్రబాబు నాయుడు బొమ్మలు తగలబెట్టడం, బ్యానర్స్ తగలబెట్టడం, అందరూ ప్లకార్డ్స్ పెట్టుకొని చంద్రబాబు నాయుడు కార్యక్రమం చేపించాడు అనేది ఇది జరిగిన సంఘటన జరిగిన పది నిమిషాల్లో ఎందుకు ఈ ఏర్పాట్లు జరిగింది? అవన్నీ ఇంత తక్కువ టైంలో ఆ ప్లకార్డ్స్ అన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
అదొకటైతే ఒక పోస్ట్ ఒకటి కూడా వైరల్ గా మారింది సోషల్ మీడియాలో. ఏంటంటే తన నాన్న ఆర్టీసీ డ్రైవరు సెలవు అడిగారు కానీ రమ్మన్నారు, కానీ ఆ అంశం అంటే ఒక రోజు ముందే యాత్ర జగన్ యాత్ర రేపు ఉండదు అనేది కూడా ముందు రోజే తెలిసిపోయింది, సమాచారం ఇచ్చారు అధికారులకు కొంతమందికి అనేది కూడా కొంత ప్రచారం జరుగుతుంది. అంటే ఇదంతా ప్రీ ప్లాన్ గా జరిగింది అనుకోవాలా?
ప్రీ ప్లాన్డ్ అంటే ఈ అనుమానాలు నివృత్తి అయితే తప్ప మనకి ప్రీ ప్లాన్డా కాదని. ఇంకా అనుమానాలు ఏమున్నాయి? అయిపోయింది. ఆ ఆ అగంతకుడు ఎవడైతే రాయేశాడో వాడిని పట్టుకునే ప్రయత్నం ఇమ్మీడియట్గా సరెండర్ చేసి పట్టుకోవాలా. ఇప్పుడు ఈ రోజు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే అది పట్టుకున్న వాడికి రెండు లక్షలు రివార్డ్ అనౌన్స్ చేశారు. ఇప్పుడు ఈరోజు ఫోరెన్సిక్ రిపోర్ట్ రిపోర్ట్ ఒకటి వచ్చింది. ఇవన్నీ అంశాలు పరిశీలించిన తర్వాత ఆయన మళ్ళీ కట్టు కట్టుకోకుండా అది ట్రీట్మెంట్ ఫస్ట్ ఎయిడ్ తీసుకున్నాడు. ఒక టూ అవర్స్ మళ్ళీ ప్రచారం చేశాడు, లెవెన్ ఓ క్లాక్ ట్రీట్మెంట్కి వెళ్ళాడు. ఇది పక్కన పెడితే గతంలో ఇదే ముఖ్యమంత్రి గారి మీద ఒక చెప్పు సంఘటన ఇంకోటి జరిగినాయి. అప్పుడు ఓకే ఎందుకనేది ఇన్వెస్టిగేషన్ చేయలేదు, రిపోర్ట్ మనకు తెలియదు. ఇవన్నీ పక్కన పెడితే ఈ ముఖ్యమంత్రి గారు గతంలో ఒకసారి మీటింగ్లో ఈ మధ్య కాలంలోనే ఈ యాత్ర ప్రారంభించిన తర్వాత just few days back six ఓ క్లాక్కి ఆ మీటింగ్లో మాట్లాడుతూ టైం ఆరైంది, ఈ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఇన్వెస్టిగే పోలీసు టీం నన్ను ర్యాంప్ మీదకి నడవటానికి ఒప్పుకోవట్లేదు, సెక్యూరిటీ రీజన్ వల్ల సిక్స్ అయింది కాబట్టి నేను మిమ్మల్ని కలవలేకపోతున్నాను, ఏమనుకోవద్దు, అర్థం చేసుకోండి అని అందరికి దండాలు పెట్టాడు. ఇది జరిగి ఫోర్ ఫైవ్ డేస్ అయింది.
కానీ ఇక్కడ ఇక్కడ ఇంకో అంశం కూడా తెర మీద ఉంది సార్. ఏంటంటే చంద్రబాబు నాయుడు స్పీచ్ లో భాగంగా గత దాడికి ఒక రోజు ముందు, రెండు రోజుల ముందు అనుకుంటా బహుశా వీళ్ళు వైసీపీ నేతలు కోట్ చేస్తున్నారు, రాయి తీసుకొని కొట్టండి, రాళ్ళతో కొట్టండి, ప్రభుత్వాన్ని దించేయండి అని మాట్లాడినటువంటి ఆ ఆడియోని ఇవాళ ఆ వీడియోని ఆడియోని సజ్జల రామకృష్ణారెడ్డి కోట్ చేస్తున్నాడు వైఎస్ఆర్సీపీ తరఫున.
ఇక్కడ రెండు అంశాలు. ఇంతకుముందు ఆరు గంటలకే ర్యాంప్ మీద వద్దన్నారు సెక్యూరిటీ రీజన్స్. ఈరోజు ఎయిట్ ఓ క్లాక్ ర్యాంప్ మీదకి ఎందుకు వచ్చారు? పవర్ లేదు. సీఎం వాహనానికి ఇరవై నాలుగు సీసీ కెమెరాలు ఉంటాయి, అవి ఏమైంది? అది పక్కన పెడితే మీరు అడిగినట్టు గతంలో ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఏదో మీటింగ్లో, ఎలక్షన్ మీటింగ్ కాబట్టి ఉపన్యసిస్తున్న సందర్భంలో రాళ్లతో కొట్టండి, ఆయన దించండి అన్నాడు. దాన్ని లింకప్ చేసుకొని ఆయనే కొట్టాడు అని అనటానికి అది కోఇన్సిడెన్స్. దీన్ని ఒకవేళ అనుకుంటే నేను I'm coming to your point. ఇప్పుడు బాబాయ్ చనిపోయిన రోజు వివేక హత్య కావించబడటానికి నాలుగు రోజుల ముందు శ్రీధర్ రెడ్డి అవుతూ అనే ఒక అతను, ఏ క్లోజ్ అసోసియేట్ ఆఫ్ ముఖ్యమంత్రి జగన్ గారు, జగన్ గారికి అత్యంత సన్నిహితంగా ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, ఒక పెద్ద వ్యక్తి, బాబాయ్ చనిపోవటానికి నాలుగు రోజుల ముందు ట్వీట్ చేశాడు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నాలుగు రోజుల్లో ప్రకంపనలు జరగబోతున్నాయి, ఎన్నికల్ని తీవ్రంగా మలుపు తిప్పే ఒక సంఘటన జరగబోతుంది అనేది ఆయన నాలుగు రోజులు వివేక ట్వీట్ చేశారు.
ఎట్లా ఎట్లా ప్రిడిక్ట్ చేశారు?
నాలుగు రోజుల ముందు శ్రీధర్ రెడ్డి ఆవుతు అనే అతను, ఆయన close associate of Jagan Reddy గారు, ఆ ట్వీట్ చేసిన నాలుగు రోజులకి వివేకానంద హత్య జరిగింది. ఇప్పుడు దాన్ని ఎట్లా అనాలిసిస్ చేయాలో దాన్ని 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 తేల్చలేదు కదా పోలీసులు.
కానీ అట్లా అట్లా అనుకుంటే
మరి దాన్ని అసెస్మెంట్ ఏంటి, దాని అనాలిసిస్ ఏంటి? ఆయన చేసిన నాలుగు రోజులకి ఈ సంఘటన జరిగితే ఈ ప్రీ ప్లాన్ అంటారా, దీన్ని ఏమంటారు? దీన్ని వదిలేసి
అట్లా అనుకుంటే ఈ తెలంగాణ రాజకీయాల విషయం తీసుకుంటే కూడా ఇదే రేవంత్ రెడ్డి, ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి, అప్పుడు ప్రతిపక్ష నేత, పార్టీ మార్గంలో గుడ్డలు తీసుకొట్టండి అన్నారు. మరి ఇప్పుడు ఇక్కడ జరిగిందా అంటే ఇక్కడ జరగబోయేది అంటే రాజకీయాల్లో విమర్శలు సహజం, ఆ విమర్శల్ని బేస్ చేసుకొని ఇది జరిగింది అంటే కరెక్ట్, ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతుంది.
ఇమ్మర్సలు మాట్లాడేటప్పుడు ఫ్లోలో ఇమ్మర్సలు చేయటం వేరు, కోఇన్సిడెన్స్గా జరగటం వేరు. కానీ స్వయాన ఆయన క్లోజ్ దగ్గర ఉన్న ఒక పెద్ద వ్యక్తి నాలుగు రోజుల ముందు ట్వీట్ చేసాడే ఆన్ రికార్డ్. దాని తర్వాత జరిగింది సంఘటన, మరి దాన్ని ఎందుకు బైపాస్ చేశారు? దాన్ని ట్రాక్ ఎందుకు పెట్టలేదు? దాన్ని ఎందుకు ఇన్వెస్టిగేట్ చేయలేదు? అటువంటియే ఇగ్నోర్ చేశాము. ఎన్నికల సందర్భంలో రకరకాల మాటలు మాట్లాడతాం, దీన్ని దీన్ని లింకప్ చేసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్?
సో ఇప్పుడు సీఎం జగన్ మీద జరిగిన దాడిని ఒక రకంగా అనుమానాలన్నీ ఉన్నాయి కాబట్టి ప్రజలు చర్చించుకుంటున్నారు కాబట్టి కొంత వాస్తవానికి కూడా ప్రీ ప్లాన్ కాదనేది పోలీసులు తేల్చాలి. ఇట్లాంటి సందర్భాల్లో మరి చంద్రబాబు మీద, జనసేన అధినేత మీద, పవన్ కళ్యాణ్ మీద జరిగిన దాడిని ఎట్లా చూడాలి?
ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. ఇప్పుడు ఈ ఈ ఈ దా ఈ దాడి జరిగింది.
అసలు అదెందుకు దాడి, వాళ్ళ మీద ఎందుకు దాడులు జరుగుతుంది?
దాడి జరిగిన తర్వాత పోలీసులు ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలా, చేసుకొని ఒక కంక్లూషన్కి రావాలా. సర్కమస్టెన్షియల్ ఎవిడెన్సెస్ అంటారు, వాటిని బేస్ చేసుకొని వీళ్ళు కంక్లూజన్కి వచ్చి ప్రాథమిక దర్యాప్తు చేసిన తర్వాత వాళ్ళ కంక్లూజన్కి వచ్చిన తర్వాత గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్న కన్సర్న్డ్ అథారిటీ పర్సన్స్ ఒక స్టేట్మెంట్ ఇస్తారు, దీనివల్ల ఇది జరిగిందని. దాడి జరిగిన వెంటనే ప్రముఖ సలహాదారుడు, గవర్నమెంట్కి సలహాదారుడు అయిన ఉన్న పెద్ద వ్యక్తి ఇది చంద్రబాబు నాయుడు గారు చేపించారు అని కంక్లూడ్ చేసి స్టేట్మెంట్ ఇవ్వటానికి దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలా? అది దర్యాప్తుని ప్రభావితం చేస్తుందా లేదా? దాడి జరిగిన వెంటనే ఆ పర్టికులర్ వ్యక్తే దాడి చేశాడని ఒక ప్రముఖ వ్యక్తి, సలహాదారుడు, ప్రధాన సలహాదారుడు స్టేట్మెంట్ ఇవ్వటంలో దాని ఆంతర్యం ఏంటి? వెంటనే ఈయన స్టేట్మెంట్ ఎట్లా ఇస్తారు? ప్రాథమిక దర్యాప్తు పూర్తి అవ్వాలి కదా, సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్లు అన్ని చూసుకోవాలి కదా.
మాకు అనుమానాలు ఉన్నాయని చెప్పొచ్చు ఎవరి మీద అంటే.
ఎవరికేం తెలియకుండా స్ట్రైట్ అవే ఈయన చేపించాడని అంటవేంటి? వెంటనే పది నిమిషాల్లో అన్ని బ్యానర్స్, ఫోటోలు చంద్రబాబు నాయుడు సంబంధించిన తగలబెట్టడం ఏంటి? ఈ ఉద్యమాలు ఏంటి? ఒకటి ఈ ఏ ఈ పార్టీ అయినా ఆ పార్టీ అయినా ఈ రాళ్ల రాజకీయాలు, రాళ్ల సంస్కృతి, ఒకరి మీద ఒకరు వేసుకోవటం అవాంఛనీయం కాదు. దానివల్ల ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు ప్రతిష్టలు భంగకలుగు భంగం అవుతున్నాయి. వేరే రాష్ట్రాల వాళ్ళు చూసి ఆంధ్రప్రదేశ్లో ఈ రాళ్ళు వేసుకోవటం ఏంది, ఇసురుకోవటం ఏంది, కొట్టుకోవటం ఏంది, రాష్ట్ర పరువుని పతనం అయిపోయే అవకాశం ఉంది. వీళ్ళైనా వాళ్ళైనా ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎవరూ సహించరాదు. ఈ రాజకీయాలు రాళ్లతోని రాజకీయం చేయొద్దు, అది తప్పు. ఎవడైనా సరే ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు ఏంటిది, ఏ న్యూసెన్స్, వాడి మీద వేస్తే వీడు
కానీ అట్లా అనుకుంటే అట్లా కాదు కాదు అంటే ఇది సింపతి గేమ్ అనుకోవాలా?
సింపతి గేమ్ అంటే సంయమనం పాటించాలి కదా. సింపతి గేమ్ అని ఎందుకు ఈరోజు పబ్లిక్ టాక్ వచ్చింది? నేను అనటం కాదు, పబ్లిక్లో ఇప్పుడు
ఎందుకంటే ఇప్పుడు నారా లోకేష్ లాంటి వాళ్ళు రెండు వేల అప్పుడు ఎన్నికలప్పుడు కోడి కత్తి, ఇప్పుడు రాయి అంటూ రెండు ఫోటోలు పెట్టి మరీ సోషల్ మీడియాలో ట్వీట్ చేస్తున్నారు.
కోడికత్తి వ్యవ కోడికత్తి వ్యవహారంలో అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు. అప్పుడు కోడికత్తి సంఘటన జరిగినప్పుడు నేను ప్రతిపక్ష నాయకుడిని సంఘటన అయింది, ప్రభుత్వం అధికారంలో ఉంది, ప్రభుత్వం బాధ్యత వహించాలా, ఇది ప్రభుత్వమే చేపించింది అన్నారు. వివేకానంద హత్య సందర్భంలో అదే అన్నారు. ఇది మళ్ళీ రిపీట్ అయింది. కానీ ఈరోజు ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన ఎవరిని బ్లేమ్ చేయాలా, ఎవరిని నిందించాలా, ఎవరిని ఎవరి మీద ఇది నింద ఆపాదించాలా? ఇది సరైన పద్ధతి కాదు. వీళ్ళు ఈరోజు చేయడం వల్ల మళ్ళీ నెక్స్ట్ వారాహి వాహనం మీద రాళ్ళు పడినాయి, వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద రాళ్ళు వేసుకోవడం అనేది మెచ్యూరిటీ ఉన్న పొలిటీషియన్ చేసే తప్పది.
అంటే ఇప్పుడు కాదు కాదు ఇక్కడ జగన్ మీద దాడికి జరిగిన తర్వాత సంయమనం లేక కార్యకర్తలు ఏమన్నా కొంతమంది జగన్ జనసేన మీద లేదంటే కనుక టీడీపీ మీద
సంయమం పాటించాలని చెప్పే పెద్ద వ్యక్తులే పలానా వ్యక్తే ఈ పని చేపించాడు, చంద్రబాబు నాయుడే దీనికి కారణం అని రెచ్చగొట్టే కామెంట్ చేయకుండా సంయమనం పాటించ ఉండి ఉండవలసింది అనేది నా ఉద్దేశం. అలా చేయకపోతే మెచ్యూరిటీ పొలిటి పొలిటీషియన్స్ అయ్యుండి, ఎక్స్పీరియన్స్డ్ పొలిటీషియన్స్ అయ్యుండి ఆంధ్రప్రదేశ్నే పేరుని మొత్తం బదనాం చేసేటట్టుగా ఈ రాళ్ళు వాళ్ళ మీద వీళ్ళు రెచ్చగొట్టడం, రాళ్ళు వేసుకోవటం అనేది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. రాళ్ల వల్ల లేకపోతే ఇంకోటి చేసుకోవటం వల్ల సింపతి వచ్చి ఓట్లు వేసే పరిస్థితుల్లో ప్రజలు లేరు, ప్రజలు ఎడ్యుకేటెడ్ అయి ఉన్నారు. ఇటువంటి సింపతి రాజకీయాలు
అంటే గత గత ఎన్నికలప్పుడు కూడా ఎడ్యుకేటెడ్ అయి ఉన్నారు కదా, మరి అప్పుడు ఓట్లు పడి ఇవాళ ఎందుకు ఓట్లు పడవంటే?
గత గతంలో కోడికత్తి వల్ల, బాబాయ్ హత్య వల్ల జగన్ రెడ్డి గారికి ఓట్లు పడలేదు. ఆ సంఘటన జరగటానికి ముందే ప్రజలు డిసైడ్ చేసుకున్నారు ఒక ఛాన్స్ ఆయనకి ఇద్దామని. ఆ తర్వాత ఎలక్షన్ బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఈ రెండు సంఘటనలు జరిగినాయి. సింపతి చేసుకొని ఓట్లు వస్తాయి అనే పరిస్థితి దాటిపోయారు, జనం ఎడ్యుకేటెడ్ అయిపోయారు. ఇటువంటి రాజకీయాలకు స్వస్తి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ సంఘటన ఏదైతే జరిగిందో దీని మీద చాలా అనుమానాలు ఉన్నాయి కాబట్టి అనుమానాలు అన్నింటినీ కూడా నివృత్తి చేయాలా, నిందితుడిని పట్టుకోవాలా, కఠినంగా శిక్షించాలా.
కానీ why వైసీపీ నేతలు ఏమంటున్నారంటే మేము అంటే మాకు మేముగా గాయపరుచుకునేంత దిగజారిపోయామా మేమన్నా? మేము ఎందుకు మాకు మేమే గాయం చేసుకుంటాం, సీఎంకి మాకు మేమే ఎందుకు ఈ టైప్ ఆఫ్ ప్లాన్స్ చేసుకొని ఇట్లా చేసుకుంటాం అనేది
ఇదే పెద్ద మనుషులు, నువ్వు చెప్పిన పెద్ద మనుషులే మరి పలమనేరు దగ్గర జరిగిన సంఘటనలో చంద్రబాబు నాయుడు మీద రాళ్ల వర్షం జరిపితే ఆయనే రాళ్ళు వేయించుకున్నాడు, నాటకంగా వేయించుకున్నాడు, ఆయన చేత వేయించుకున్నాడు అని ఇదే పెద్ద మనుషులు ఎందుకన్నారు?
మరి ఇవాళ ఎందుకు ఒప్పుకోవట్లేదు వైఎస్ఆర్సీపీ వాళ్ళు?
అదే నేను అనేది. ఇటు ఇటువంటి విషయాల్ని రాజకీయం చేసి సింపతి గెయిన్ చేసి ఓట్ల కోసం రాజకీయం చేయటం అనేది దుర్మార్గమైన చర్య. దీన్ని ప్రతి ఒక్కడు పొలిటీషియన్ మెచ్యూరిటీతో వ్యవహరించాలా. ఇది వీళ్ళకేదో ఓట్లు వస్తాయని చేసుకున్నారనేది అన్ని ఇన్ని అనుమానాలు ఉన్నాయి కదా. ఈ అనుమానాలు వెంటనే నివృత్తి చేయాలా, నిందితుడిని పట్టుకోవాలా, నిజానిజాలు తేల్చాలా, అందరికీ తెలియజేయాలి ప్రజలకి ఈ అనుమానాలు.
కానీ నిన్న చంద్రబాబు మీద జరిగినటువంటి దాడి సంబంధించి ఆయన మాట్లాడుతుండగానే పోలీసులు వెళ్ళారు, పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు, దొరకలేదు. ఈయన కూడా పైనుంచి అడుగుతున్నాడు స్టేజ్ నుంచి, దొరికాడా దొరికాడా అని అడుగుతున్నాడు. కానీ అంటే ప్రయత్నం చేసినప్పుడు కూడా పోలీసులు అక్కడ కూడా విఫలం చెందారు. అంటే నిజంగా ఈ దాడులన్నింటి వెనకాల ఏదైనా సమ్ ఒక సోషల్ ఎలిమెంట్స్ లాగా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నాయా, లేదంటే కనుక పార్టీల హస్తం ఉందా, ఎవరి హస్తం ఎవరి ప్రమేయం ఉంది అనుకుంటున్నారు?
లే పార్టీలు రాళ్ళు వేయమని ఎవడో చెప్తాడని నేను అనుకోవట్లేదు. ఒకవేళ ఎవరన్నా ఆటకాయలు రాళ్ళేసి రెచ్చిపోయినా కూడా ఈ పొలిటీషియన్ దాన్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయకూడదు. మొన్న జరిగిన జగన్ రెడ్డి గారి మీద రాయ విషయంలో అయితే చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలన్నీ నివృత్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. లేకపోతే వీళ్లే చేపించుకున్నారు సింపతి కోసం అని ఎక్కువ అభిప్రాయం జరిగి ప్రజల్లోకి వెళ్తే వాళ్ళకి ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది.
సో ఇప్పుడు ఈ జరిగిన ఘటనలన్నీ చూసుకున్న తర్వాత సింపతి గెయిన్ అయిందా, బుమరాంగ్ అయిందా?
సింపతి ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఏమైందంటే దీనివల్ల గతంలో వివేకానంద హత్య, దానికి ముందు జరిగిన సంఘటన, కోడికత్తి సంఘటన, ఇవన్నీ నిజం కాదు అంటే రియలిస్టిక్గా జరగలేదు, ప్రీ ప్లాన్డ్ జరిగినాయి, ఫ్యాబ్రికేటెడ్ జరిగినాయి అని ప్రజలు ఒక గట్టి నమ్మకంతో ఉన్నారు. ఆ రెండు ఇన్సిడెంట్ వచ్చేసారు.
ఒక కన్క్లూజన్కి వచ్చేసారు.
ఇది చూస్తే దానికి సిమిలర్గా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఆ కంటికి ఇప్పుడు రెండు పెర్సెప్షన్స్ రెండు. ఒక గాయం చేతికైనప్పుడు ఒక పర్సెప్షన్ ఏంది, ఆ చేతికే కదా గాయమైంది పర్లేదు రెండు రోజుల్లో తగ్గుద్ది అని ఒక పర్సెప్షన్. ఇంకొక రకమైన ఆలోచన ఏంది, అయ్యో చేతికి గాయమైందంట, ఇంకొద్దిగా పక్కన జరిగితే నరువు కట్ అయ్యేదంట, నరువు కట్ అయితే బ్లడ్ మొత్తం పోయేదంట, చచ్చేవాడంట అనేది ఇంకొక రకమైన ఊహాగానం. ఇప్పుడు ఈయన గాయమైంది, రెండు గంటలు మామూలు ప్రచారంలో పాల్గొన్నాడు, ఆ రాత్రి లెవెన్ ఓ క్లాక్ ట్రీట్మెంట్ తీసుకున్నాడు, next day doctors advised rest అన్నారు. దీన్ని పెద్ద ఎత్తున చేసి ఇది చేయటం కంటే కూడా జనాలని రెచ్చగొట్టకుండా సంయమనం పాటించి పొలిటికల్ పార్టీస్, రాజకీయ పార్టీలు అనుమానాలను నివృత్తిని చేసి నిందితుడిని పట్టుకొని నిజానిజాలు తేల్చకుండా ఇటువంటి రాజకీయాలు చేయొద్దు.
ఇప్పుడు నిందితుని మీరు నిందితుని పట్టుకోవాలని మీరు అంటున్నారు, కానీ ఇదే కోడికత్తి కేసులో సీను అనే అతన్ని తీసుకొచ్చారు. ఆయన ఇవాళ అమాయకుడు అన్నారు. ఇప్పటిదాకా కూడా కోడికత్తి కేసులో ఈయన సాక్షిగా ఈయన వెళ్ళట్లేదు సీఎం జగన్.
కోడికత్తి కేసులో నిందితుడిని
ఇట్లాంటి సందర్భాల్లో నిందితుని ఎట్లా పట్టుకోవాలి అంటున్నారు?
కోడికత్తి కేసులో నిందితుడిని పట్టుకున్న తర్వాత ఐదు సంవత్సరాలుగా వైఎస్ జగన్ రెడ్డి గారు ఆ కేసుకు ఎందుకు సహకరించలేదు? Point number one. Point number two, అదే నిందితుడు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రధాన వ్యక్తి, అది ప్రూవ్డ్. ఇది ఏ సందేశం ఇస్తుంది మనకి?
ఆ రెండు సంఘటనలు జరిగిన తర్వాత ఈ సంఘటనలు ప్రజలు దానికి లింకప్ చేసుకునే పరిస్థితికి వచ్చింది.
లింకప్ చేసుకుంటున్నారా టీడీపీ పార్టీ వాళ్ళు లింకప్ చేస్తూ ఉన్నారా?
లింకప్ చేసే అవకాశం టీడీపీకి ఎందుకు ఇవ్వాలా? ప్రజలు ఆ విధంగా పాత సంఘటనలు రెండు ఆ విధంగా ఆలోచన ఉన్నప్పుడు దీన్ని కూడా అదే కోణంలో చూసే అవకాశం ఉంది. దానికి తోడు ఇన్ని అనుమానాలు ఉన్నాయి, వీటన్నింటినీ నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది.
కానీ ఇక్కడ వైసీపీ ఇంకోటి కోట్ చేస్తుంది ఏంటంటే నరేంద్ర మోదీ, అమిత్ షా ఇట్లా జాతీయ స్థాయి నాయకులందరూ కూడా ఈ దాడిని ఖండిస్తున్నారు. రాజకీయాల్లో ప్రజాస్వామిక దేశంలో ఇట్లా దాడులు కరెక్ట్ కాదు, వాళ్ళందరూ హ్యుమానిటీతో ఖండిస్తున్నారు. కానీ ఇక్కడున్నటువంటి తెలుగు రాష్ట్ర పార్టీలు అయినటువంటి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి మీద దాడి మీద చంద్రబాబు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, పురంధేశ్వరి వీళ్ళు ఎవరూ ఖండించట్లేదు. వీళ్ళందరూ కూడా కావాలని జరిగినటువంటి దాడిగా అభివర్ణిస్తారు, ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నారు అనే పాయింట్ వైసీపీ రైజ్ చేస్తుంది.
లే నరేంద్ర మోడీ గారు దాడిని ఖండించినట్టుగానే నారా చంద్రబాబు నాయుడు కూడా ఈ ఈ దాడిని ఖండిస్తూ ట్వీట్ చేసిన ఉన్నది వాస్తవం. ఎక్కడ ఖండించలేదు? ఆయన ఇమీడియట్గా ఖండించాడు, ట్వీట్ చేశాడు. ఇటువంటి దురదృష్టకరమైన సంఘటన ఆయన తొందరగా కోలుకోవాలన్నారు అన్నారు. ఖండించకుండా ఎవరున్నారు?
కానీ ఇది వైసీపీ వాళ్ళు రైజ్ చేస్తున్న ఒపీనియన్. ప్లస్ నారా లోకేష్ కూడా టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ అప్పుడుది, మొన్నటి మొన్న జరిగినప్పుడు రెండు ఎలక్షన్స్ కూడా అప్పుడు కోడి కత్తి, ఇప్పుడు రాయి ఫోటో పెట్టి.
అదే అదే ఆ అంశాన్ని జనంలో దృష్టిలోకి తీసుకెళ్ళటానికి అపోజిషన్ పార్టీ ట్రై చేస్తుంది. ఎందుకంటే ఆ రెండు అంశాలు వాళ్ళు ఫ్యాబ్రికేటెడ్, క్రియేటెడ్ అని జనం నమ్ముతున్నారు కాబట్టి దీన్ని కూడా ఆ కోణంలో తీసుకెళ్తే వాళ్ళకి డ్యామేజ్ జరుగుతుంది, వీళ్ళకి మైలేజ్ వస్తుందని వీళ్ళ అభిప్రాయం. వ్యూహంలో, ఎన్నికల వ్యూహంలో భాగంగా వీళ్ళు తీసుకుంటేనే అవకాశం ఉంది.
సో ఇప్పుడు మొన్నటి దాకా సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీరు అన్నట్టుగా పరదాలు కట్టుకుని చెట్లు కొట్టేసి జనాలకు యాక్సెస్ లేకుండా కొంత చాలా టైట్ సెక్యూరిటీ మధ్య కొన్ని లిమిటెడ్ పర్యటనలు ఎవరికి అందుబాటులో లేకుండా ఉన్నటువంటి వ్యక్తి ప్రజల మధ్యలోకి వెళ్ళాడు. ఇవాళ ఎన్నికల కారణంగా పెద్ద ఎత్తున జనం వస్తున్నారు, విశేషమైనటువంటి స్పందన వస్తుందని చెప్పుకునే ప్రయత్నం జగన్ ఆ జనాలు బొమ్మలు చూపించి పెద్ద ఎత్తున ఒక రకమైనటువంటి ఒక సోషల్ మీడియా కానీ లేకుంటే అన్ని మీడియాల్లో కూడా కొంత చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఇవాళ జరిగినటువంటి దాడి ప్రభుత్వం మీద ఉన్నటువంటి యాంటీ ఇంకంబసీ కారణంగానే జరిగినటువంటి దాడిగా ఎందుకు చూడకూడదు అనేది నా క్వశ్చన్.
ప్రభుత్వం మీద అసలు వ్యతిరేక
అంటే ఇవాళ ప్రజల్లోకి వస్తున్నాడు కాబట్టి, మొన్నటిదాకా ప్రజల్లోకి వచ్చినా ప్రజలకు యాక్సెస్ ఇవ్వలేదు, ఇవాళ ప్రజలకు యాక్సెస్ ఇచ్చారు కాబట్టి రాయి పడింది మొన్న చెప్పు పడింది అనుకోవచ్చు కదా.
ఈ రోజు కూడా ఈ రోజు కూడా ప్రజల్లోకి ఏం రావట్లేదు. ఆ స్టేజీ ముందు ర్యాంప్ కడుతున్నారు, ఆ ర్యాంప్ why shape లో ఉంటుంది, దాని మీద తిరుగుతున్నాడు. అది నెంబర్ వన్. నెంబర్ టూ, ఇంకొక పాయింట్ ఇక్కడ ఏమంటే బస్సు యాత్ర అప్పుడే ఇంకొకటి ఇంకో పాయింట్ ఇక్కడ ఏముంది, సాక్షి టీవీ వాళ్ళకి సంబంధించిన టీవీ ఛానల్లో కంటిన్యూ డైరెక్ట్గా కంటిన్యూ లైవ్ టెలికాస్ట్ వస్తూ ఉంటుంది, అది లైవ్ ఉంటుంది కదా.
కానీ ఇప్పుడు బస్సు యాత్రలకు వచ్చాడు కదా, ప్రజల్లోకి వెళ్తున్నాడు.
ఈ సంఘటన జరిగిన ఆ పది నిమిషాలు అది లైవ్ ఏమైంది ఏమైంది ఇన్స్టెంట్గా తెలిసిపోతుంది కదా.
అదొక అదొక రీజన్ అయితే, సహజంగా ఒక అగ్ర లీడర్లు సీఎం లాంటి వాళ్ళు వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని ఎత్తైనటువంటి బిల్డింగ్స్ లో ముందుగానే పోలీసులు సరౌండ్ చేసి పహారా చేస్తుంటారు. అక్కడి నుంచి మొత్తం అబ్జర్వేషన్ లోకి వెళ్ళిపోతుంది. అంటే కింద పహారా ఉండటం వేరు, పైనుంచి కూడా పహారా ఉంటుంది.
లేదు, సీఎం <laughs> సీఎం సీఎం రావటానికి వన్ డే ముందు ఆ ఏరియా మొత్తం వాళ్ళు స్వాధీనంలో తీసుకుంటారు. ఆ బిల్డింగ్స్ కానీ, ఆ ఏరియాలో సీసీ కెమెరాస్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, చెట్లు కానీ అడ్డం లేకుండా భద్రతా నియమాల ప్రకారం, ప్రోటోకాల్ ప్రకారం అన్నీ రెడీ చేసిన తర్వాత ఆయన ఎంట్రీ ఉంటుంది. అవి ఇక్కడ ఎందుకు లోపం జరిగింది? ఇవన్నీ అంశాల మీద రకరకాల అనుమానాలు నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే అది
సో మొత్తం మీద సింపతి కంటే కూడా బుమరాంగే ఎక్కువైంది అంశం.
ఎస్ అఫ్కోర్స్ ప్రజల అభిప్రాయం ఏంటంటే దీన్ని వాళ్ళు చేపించుకున్నారని. ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఇన్ని అంశాలు అనుమానాస్పదంగానే క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోయింది ఇప్పటికి కూడా. వీటిని నివృత్తి చేయాల్సింది.
అంటే ప్రీ ప్లాన్ అనుకోకుండా ప్రజల నుంచి వచ్చిన వ్యతిరేకతగా ఎందుకు భావించకూడదు అని.
ప్రజల్లో వ్యతిరేకత లేదని మా చెప్తున్నారు కదా పార్టీ వాళ్ళే. <laughs>
ఆ వ్యతిరేకత ఎక్కడ ఎవరికైనా నెగిటివిటీ ఉంటుంది, ప్రతి ఒక్క మనిషికి నెగిటివిటీ ఉంటుంది, వ్యతిరేకత ఉంటుంది.
ఉండొచ్చు ఉండొచ్చు. సో ప్రజల్లో ప్రజల్లో ఒకవేళ వ్యతిరేక వచ్చి వచ్చి అల్లరి మోకలు ఎవరన్నా ఈ పని చేసి ఉంటే మీరు నెక్స్ట్ పాయింట్ ఏంటి, భద్రత ఏమైంది మరి అనేది క్వశ్చన్ వస్తుంది.
భద్రతా వైఫల్యం.
ముందు బిఫోర్ ట్రిప్ ఆయన ఎంట్రీ, తర్వాత ఆ సంఘటన జరిగిన తర్వాత ఇమ్మీడియట్గా పోలీసు వాళ్ళు వ్యవహరించిన విధానం వెంటనే దాన్ని సరౌండ్ చేసి పట్టుకునే ప్రయత్నం చేయలేదు. కరెంట్ ఎందుకు పోయింది, సీసీ కెమెరాలు ఎందుకు పోని, సాక్షి లైవ్ టీవీ ఎందుకు కట్ అయింది, ఇవన్నీ కూడా అనుమానాస్పదమే. పది నిమిషాల్లో ప్లే కార్డ్స్ ఎందుకు వచ్చినాయి వేరే ప్రాంతాల్లో, వీటన్నిటికీ ఇన్స్టెంట్గా పటాపట్ ఆ ఇన్వెస్టిగేషన్ ప్రాథమిక దర్యాప్తు కాకుండానే సజ్జల రామకృష్ణారెడ్డి ఆయనే కారణం అని ఎందుకు స్టేట్మెంట్స్ ఇచ్చారు, ఇవన్నీ రకరకాల అంశాలు అనుమానాలకు దా తావునిస్తూ ఉంది.
ఓకే, సో మొత్తం మీద సీఎం జగన్ మీద జరిగినటువంటి దాడైనా లేకుంటే దాని సీక్వెన్స్ గా జరిగినటువంటి దాడులు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తా ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ దాడుల వెనకాల కొంత తీవ్రమైనటువంటి అనుమానాలు ఉన్నాయి అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఏ రాజకీయ పార్టీ మీద కూడా ప్రజాస్వామ్యంలో దాడులు జరగడం అత్యంత దురదృష్టకరం అనేది kotha Ravindra Babu గారు చెప్తారు. సో మొత్తం మీద ఈ దాడులకు ఒక కొలిక్కి రావాలి, ఖచ్చితంగా నిందితులు ఖచ్చితంగా శిక్ష పడాలి. అప్పుడే ఇట్లాంటి దాడులు జరగకుండా పునరావృతం కాకుండా కొంత ఆంధ్రప్రదేశ్ పరువు దిగజార్చే పరిస్థితికి వచ్చింది ఈ రాజకీయ నేతల వల్ల అనేది కూడా రవీంద్రబాబు గారి యొక్క అభిప్రాయం. For more details please watch hashtag.
Thank you.